breaking news చూస్తూ ఉన్నాము. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రికార్డు స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తం మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్లు వేసిన అభ్యర్థులు రెండు వందల పదకొండు మంది ఉన్నారు. అయితే నిన్న ఒక్క రోజే నూట తొంభై నాలుగు సెట్ల నామినేషన్లు వేశారు నూట పదిహేడు మంది అభ్యర్థులు. అయితే రాత్రి మూడు గంటల వరకు కూడా ఈ నామినేషన్ల స్వీకరణ కొనసాగింది. ఈ రోజు టోకే టోకెన్లు తీసుకున్న వారి నుంచి కూడా నామినేషన్లు స్వీకరించబోతూ ఉన్నారు. ఎందుకంటే రాత్రి మూడు మూడున్నర వరకు కూడా స్వీకరిస్తూనే ఉన్నారు. సో ఈ రోజు ఉదయం నుంచి కూడా మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవబోతుంది. షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయానికి వందలాదిగా తరలి వచ్చారు అభ్యర్థులు. నామినేషన్ దాఖలు చేసేందుకు ఆర్ఆర్ఆర్ బాధిత రైతులు పోటెత్తారు. నిరుద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, అలాగే మాల సంఘం నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చారు. నామినేషన్ స్క్రూటినీ మొదలు పెట్టబోతున్నారు ఎన్నికల అధికారులు. ఎల్లుండి వరకు కూడా నామినేషన్ విత్డ్రా కూడా అవకాశం ఉంది. సో ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి క్రాంతి అందుబాటులో ఉన్నారు. క్రాంతి, అసలు ఇన్ని నామినేషన్లు రావడానికి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో దీనికి ఇంతమంది నామినేషన్ వేశారు. అసలు ఏంటి ఇంతమంది నామినేషన్ వేయడానికి రీజన్ అండ్ ఇది ప్రభుత్వ వ్యతిరేకత అనుకోవచ్చా?
మౌనిషా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ సంఖ్యలో నామినేషన్లు ఉన్నాయి. వాస్తవానికి ఇలా నామినేషన్లు దాఖలు దాఖలు కావడం అనేటువంటిది ఏ ఎన్నికల్లో కూడా ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే అక్కడ ప్రభుత్వంపై ఉన్నటువంటి ఒక రకమైన వ్యతిరేకతను వివిధ వర్గాలు తమ నామినేషన్ల దాఖలు ద్వారా ఒక నిరసన రూపంలో వ్యక్తం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఏంటంటే గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం, ముఖ్యంగా తెలంగాణలో నిజామాబాద్ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది నిజామాబాద్ సార్వత్రిక ఎన్నికల్లో కూడా పసుపు రైతులు పసుపు బోర్డు సాధన కోసం పసుపుకు మద్దతు ధర రావాలనేటువంటి లక్ష్యంతో అక్కడి రైతులు జేఏసీగా ఏర్పడి ఇలాగే వందల సంఖ్యలో నామినేషన్లను దాఖలు చేసి అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనైతే తమ వైపు ఆకర్షించేలా చేశారు. ఇదే ప్రయత్నాన్ని ప్రస్తుతం తెలంగాణలో కూడా ఆ ఇటు నిరుద్యోగులు, ఒక బీసీ సంఘాలు, ముఖ్యంగా ఎస్సీ సంఘాలు ఏది ఏదైతే మాదిగ సామాజిక వర్గీకరణను వ్యతిరేకించినటువంటి మాల సంఘాలు కావచ్చు, బీసీ వర్గీకరణ విషయంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు కూడా బీసీలను ఆ ఓటు బ్యాంక్ గా చూస్తూ రిజర్వేషన్ల సాధనలో చిత్తశుద్ధి లోపించింది అనేటువంటి ఆరోపణలతో బీసీ సంఘాలు, ఇక నిరుద్యోగులు తెలంగాణ ప్రభు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలోనే లక్ష ఉద్యోగాలు కల్పించడంతో పాటు మొత్తం రెండు లక్షల ఉద్యోగాలను నింపుతామంటూ అప్పట్లో ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. అనుకున్న విధంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఇప్పటి వరకు నోటిఫికేషన్స్ ఇవ్వలేదు అనేటువంటి ఒక నిరసన, ఇన్ని వర్గాల ప్రజలందరి నిరసనలను కూడా ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నిక వేదిక కాబోతున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం మొత్తం మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్స్ దాఖలయ్యాయి. రెండు వందల ఇరవై ఒక్క మంది, అంటే ఇక్కడ నూట పది ఎక్స్ట్రా, అంటే ఆల్రెడీ నామినేషన్ వేసిన వాళ్ళే ఎక్స్ట్రా నామినేషన్లను ఒక్కొక్కరు రెండు మూడు సెట్లను కూడా నామినేషన్ దాఖలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అంటే క్రాంతి, ఇది ఒక ప్లాన్ అనుకోవచ్చు, ఎందుకంటే ఇంతమంది నామినేషన్లు ఇస్తే ఖచ్చితంగా ఓట్లు చీలే అవకాశం ఉంటుంది, సో నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక ప్లాన్ అనుకోవచ్చా?
అయితే నా మౌనిషా, ఈ వాస్తవానికి నామినేషన్లు ఏ స్థాయిలో వచ్చినప్పటికీ పోటీ మాత్రం ప్రధాన పార్టీలు ఒకరిద్దరు ఎవరన్నా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్, లోకల్లో ఉండేటువంటి బలమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే రాష్ట్ర స్థాయిలో రాజకీయాలను ప్రభావితం చేసేటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళ మధ్యనే పోటీ ఉంటుంది తప్ప ఈ మిగిలిన నామినేషన్స్ అన్ని కూడా ఒక డమ్మి నామినేషన్స్ గానే చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్క్రూటినీలో కూడా చాలా వరకు నామినేషన్స్ ఎగిరిపోతుంటాయి. ఎందుకంటే జాతీయ పార్టీలు లేకపోతే గుర్తింపు పొందినటువంటి రాష్ట్ర స్థాయి పార్టీల నుండి ప్రపోజల్స్ ఒకరు ఇద్దరు సరిపోతారు. కానీ నామమాత్రంగా ఉండేటువంటి పోటీలో ఉండేటువంటి పార్టీలు కావచ్చు, లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థులు కావచ్చు, వీళ్ళను స్థానికంగా ఉండేటువంటి ఓటర్లలో పది మంది ప్రపోజ్ చేయాలి. ప్రతి ఒక్క నామినేషన్ కు కూడా ఒక పది మందిని ప్రపోజ్ చేయాలి. ఇలా ఎక్స్ట్రా మల్టిపుల్ చేయాల్సిన ఆప్షన్ కూడా వీళ్ళకు ఉండదు. కాబట్టి ఇందులో చాలా వరకు స్క్రూటినీలో ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా మరొక రెండు రోజులు విత్డ్రాకి టైం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు ప్రభుత్వాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, తమ అనుయాయులు లేకపోతే తమ తమ ప్రభావితం చేత నామినేషన్ విత్డ్రా ప్రక్రియలో వీళ్ళందరినీ కూడా కొంతవరకు తగ్గించే అవకాశం ఉంటుంది. కానీ ఎంత తగ్గించినప్పటికీ కూడా చాలా వంద వంద మినిమం వందల సంఖ్యలోనే క్యాండిడేట్స్ ఉండే అవకాశమే ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇలాంటి ఎలక్షన్ ను ట్యాకిల్ చేయడం అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ కు కాస్త ఇబ్బందికర వాతావరణం అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం రెండు వేల నాలుగు ఎలక్షన్స్ నుంచి కూడా దేశంలో ఈవీఎం మిషన్ ద్వారా ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గతంలో బ్యాలెట్ పేపర్ ఉండే, బ్యాలెట్ పేపర్ అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇంతమంది క్యాండిడేట్స్ తో బ్యాలెట్ పేపర్ రూపొందించడం చాలా కష్టమైన పని. అదొకటైతే ఈవీఎం తో కనుక నిర్వహించినట్టయితే ప్రతి ఈవీఎం పైన పదహారు మంది క్యాండిడేట్స్ కు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇప్పటి వరకు దాదాపు రెండు వందల పదకొండు మంది క్యాండిడేట్స్ ఉన్నారు. ఈ రోజు కూడా ఇంకొంతమంది నామినేషన్ దాఖలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తానికి ఒక్కొక్క ఈవీఎం మీద పదహారు మందికి అవకాశం కల్పించినప్పటికీ సుమారు ఒక ఒకవేళ కనుక ఇప్పుడున్న ఇప్పటి వరకు నామినేషన్స్ దాఖలైన నామినేషన్స్ లో సగం వరకు విత్డ్రా కావడం కానీ స్క్రూటినీలో ఎగిరిపోవడం కానీ జరిగిన నూట అరవై మంది మినిమం నిల క్యాండిడేట్స్ కనుక బరిలో ఉంటే దాదాపు పది ఈవీఎంలను ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో పది ఈవీఎం కేంద్ర ఈవీఎం సెట్లను పెట్టాక తప్పని పరిస్థితి ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ముందు ఉంటుంది.
సో ఇప్పుడు ఒక్కసారి ప్రచారం గురించి మాట్లాడితే ఎలా జరుగుతుంది ప్రచారం మూడు పార్టీలకి సంబంధించి?
వాస్తవానికి వాస్తవానికి జూబ్లీ హిల్స్ లో త్రిముఖ పోరు అని చెప్పొచ్చు. కానీ ఒక ఒక పార్టీకి సంబంధించినటువంటి బీజేపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ లాస్ట్ నిమిషంలో కన్ఫర్మ్ కావడం, ఆయన కూడా నిన్ననే దాఖ నామినేషన్ దాఖలు చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ప్రధానంగా ఇటు కాంగ్రెస్, మరోవైపు బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల మధ్య ప్రస్తుతానికి పోటీ హోరాహోరీగా జరుగుతున్నట్టు కనిపిస్తోంది. అయితే ఈ రెండు పార్టీలు కూడా తమ తమ క్యాండిడేట్లను గెలిపించుకోవడం కోసం చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాయి. ఇక్కడ అధికార పక్షం కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు మంత్రులు ఈ ఎలక్షన్స్ బాధ్యత తీసుకున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుండి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆయన్నే నేరుగా రంగంలో దిగి అన్ని వ్యవహారాలను కూడా ఇక్కడ చక్కబెడుతున్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు మాత్రం కాస్త భిన్నమైన వాతావరణాన్ని చూపెడుతున్నాయి. ఎందుకంటే ఈ గ్రామీణ నేపథ్యంలో ఉండేటువంటి ఎలక్షన్ హడావుడి అనేటువంటిది సాధారణంగా పట్టణ ప్రాంతాల్లో ఉండదు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లాంటి ఈ నియోజకవర్గం ఇది ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. ఇది ఒక రకమైన రాజకీయాలకు భిన్నమైన పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మొత్తం కూడా క్లాస్ ఇమేజ్ తో ఉంటారు. సినీ రాజకీయ ప్రముఖులు, వ్యాపార వర్గాలకు చెందినటువంటి ప్రముఖులంతా కూడా జూబ్లీహిల్స్ లో ఒక ప్రాంతంగా ఉంటారు. అయితే డైలీ లేబర్స్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉండేటువంటి జీవన విధానం కలిగినటువంటి ప్రజలు ఇక్కడ మరొక వైపు ఉంటారు. మరి ముఖ్యంగా ముఖ్యం ముస్లిం మైనార్టీ కమ్యూనిటీకి చెందినటువంటి ఆ చాలా మంది ఇక్కడ సుమారు లక్ష ముప్పై వేల మంది ఓటర్లు, అంటే వీళ్ళంతా కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో భిన్నమైన వాతావరణం కనిపిస్తుంటుంది. ఒక ఏరియా మొత్తం కూడా ఒక టైప్ ఆఫ్ సినారియో కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఓట్లను రాబట్టడం అనేటువంటిది ఏ పార్టీకైనా కష్టంగానే చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చూసాం, ఆ కనీసం యాభై శాతం కూడా లాస్ట్ రెండు రెండు దఫాల ఎలక్షన్స్ లో ఇక్కడ యాభై శాతం కూడా ఓటింగ్ నమోదు కాకపోవడం అనేటువంటిది ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీలను కూడా కలవరపెడుతుంది. ఎందుకంటే ఏ పార్టీ గెలిచినప్పటికీ చాలా లిటిల్ మార్జిన్ తోనే బయటపడే అవకాశాలే ఉంటాయి. అయితే ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ అనేటువంటిది అన్ని పార్టీలకు కూడా సవాలుగా తీసుకుంటాయి. ఎందుకంటే ప్రచార సరళి ఎట్లా ఎలా ఉన్నప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్ అనేటువంటిది జూబ్లీహిల్స్ లాంటి ఎలక్షన్స్ లో ప్రభావం చూపిస్తుంటుంది. చివరి నిమిషం వరకు కూడా క్యాండిడేట్ అభ్య ఓటర్లను క్యాండిడేట్లు దగ్గరుండి మరి పోలింగ్ కేంద్రాలకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మొత్తం ఈ వ్యవహారం మొత్తం నడవడానికి కూడా ఇప్పటి వరకు ఎలక్షన్లలో నామినేషన్ ప్రక్రియ మాత్రమే ప్రస్తుతానికి నిన్నటికి కంప్లీట్ అయింది. అయితే ఈ రోజు నుండి అసలు ప్రచారంలోకి అభ్యర్థులు దిగే అవకాశం ఉంది.
Right right thanks for the updates Kranthi. ఇక నామినేషన్ దాఖలు చేసేందుకు బాధిత రైతులు, ఆర్ఆర్ఆర్ రైతులు కూడా పోటెత్తారు. ఇటు నిరుద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, అలాగే అందరూ కూడా ఆ నామినేషన్ వేయడానికి ముందుకొస్తున్నారు. నామినేషన్లు వేశారు చాలా మంది. ఈ రోజు కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే నామినేషన్ స్క్రూటీని కూడా మొదలు పెట్టబోతున్నారు మరోపక్క ఎన్నికల అధికారులు. ఎల్లుండి వరకు కూడా నామినేషన్ విత్డ్రాకు అవకాశం ఉంది.